Hi, hello, welcome to G8 News. ఈరోజు బాగ్లింగంపల్లిలో hydra మళ్ళీ పంజా జులిపించింది. సారీ, hydra మళ్ళీ పేదోడి మీదనే పంజా జులిపించింది. చూడండి, ఈరోజు ఉదయాన్నే దాదాపు 9-10 గంటల సమయంలో ఆ hydra బాగ్లింగంపల్లి ఏరియాలోకి వచ్చేసినటువంటి తర్వాత ఇక్కడ నిర్మాణాలకు సంబంధించినటువంటి విషయంలో ఏవైతే సెట్ బ్యాక్స్ ఆ ముందుకు వచ్చాయో ఆ నిర్మాణాలకు అంటే రేకులు వేయడము మిగతా ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికి సంబంధించినటువంటి విషయంలో కూల్చివేతలు ప్రారంభిస్తున్నాము అని చెప్పేసి నిన్ననే మేము తొలగిస్తామని చెప్పేసి వార్నింగ్ ఇచ్చి వెళ్ళి ఈరోజు డైరెక్ట్గా బుల్డోజర్లను తీసుకొచ్చి కూల్చివేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం ప్రశ్నిస్తున్న విషయం ఏంటంటే, నిజంగానే hydra అనేది ఎక్కడైతే సెట్ బ్యాక్స్ లేకుండా ఫుట్పాత్లను ఆక్రమించుకోవడం లాంటివి చేసి నిర్మాణాలు చేసిరో వాళ్ళందరినీ కూల్చివేయాలనుకుంటే ఇక్కడ ఒక గొప్ప ఉదాహరణ మనం చూడవచ్చు. ఇక్కడే ఒక చాయ్ బండి నడుపుకుంటున్నటువంటి హోటల్కు సంబంధించినటువంటి రేకులు మొత్తాన్ని పూర్తిగా కూల్చేసేటువంటి ప్రయత్నం జరిగింది. ఆ రేకులు కనీసం వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చి ఈ నెల రోజులు 45 రోజులలో మీరు కూల్ తీసేసుకోవాలనే ఆ ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా ఉదయాన్నే వచ్చి వాళ్ళు వ్యాపారం మొదలుపెట్టి వ్యాపారం చేసుకున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పిల్లల్ని బెదిరించి అక్కడ ఎలక్ట్రికల్ వైర్లు ఉన్నాయి, కనెక్షన్లు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అంటే ఏమీ చెప్పినా వినకుండా పూర్తి స్థాయిలో కూల్చివేతలే నిర్మాణం, కూల్చివేతలే మా ప్రథమ కర్తవ్యం అన్నట్టుగా కూల్చివేసేటువంటి ప్రయత్నం చేసారు. అక్కడ విరిగిపోయినటువంటి ఫ్యాన్ కూడా మనం చూడొచ్చు. ఒకవేళ ఆ విరగొడుతున్నటువంటి క్రమంలో కనుక ఆ కరెంటు షార్ట్ సర్క్యూట్ జరిగి ఉండేది ఉంటే అటు ఆ బుల్డోజర్ తోలుతున్నటువంటి వ్యక్తి కూడా ప్రమాదం అనే విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా వీడియో చేయాల్సిన అవసరం ఏంటంటే, ఇవి సెట్ బ్యాక్స్ లేని కారణంగా కూల్చినటువంటి hydra అధికారులు ఎవరైతే ఉన్నారో పక్కనే బిల్డింగ్లు 4 ఫ్లోర్ల బిల్డింగు సెట్ బ్యాక్స్ లేకుండా నిర్మాణం జరుగుతూ ఉంది. ఈ 4 ఫ్లోర్ల నిర్మాణం జరగడానికి దాదాపుగా సంవత్సరం కాలం నుండి జరుగుతూ ఉంటే ఈ 4 ఫ్లోర్ల నిర్మాణం జరుగుతూ ఉంటే hydra అధికారులు ప్రతిరోజు ఉదయం ఇక్కడ నుండే వాళ్ళ పనులు ప్రారంభిస్తున్న క్రమంలో గడ్డి బీకుతున్నారా లేకపోతే గాడిదలు కాస్తా ఉన్నారా? 4 ఫ్లోర్ల బిల్డింగ్ నిర్మాణం జరుగుతూ ఉంటే అధికారులు ఎక్కడ పడుకున్నారనే విషయాన్ని ఇక్కడ స్థానిక ప్రజలు అడుగుతూ ఉన్నారు. మరి ప్రతిరోజు ఉదయము ఇదే చాయ్ బండి ముందు, ఇదే చాయ్ బండి ముందు, ఇదే బిల్డింగ్ నిర్మాణం జరుగుతున్న దాని ముందు ఇక్కడే సుందరయ్య పార్క్ ముందర నుండే GHMC అధికారులు కానీ మిగతా అధికారులు కానీ వాళ్ళ పనిని ప్రారంభిస్తూ ఉంటారు. ఇక్కడ నుండే వాళ్ళ వాహనాలు, వాళ్ళ వ్యాన్లు కానీ మిగతా బండ్లు కానీ ఇక్కడే పార్కు లోపలే పార్కింగ్ చేయబడి ఉంటాయి. ఇదే పార్కు ఎదురుగా వాళ్ళు అటెండెన్స్ తీసుకొని ఇక్కడ నుండి పని ప్రారంభిస్తారు. అయితే ఈ పని ప్రారంభించిన క్రమంలో ప్రతిరోజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఏదో ఒక సందర్భంలో GHMC అధికారులు కానీ మిగతా అధికారులు కానీ hydra అధికారులు కానీ ప్రతి ఒక్కరూ ఇదే దారిలో ప్రయాణిస్తూ ఉంటారు. కానీ రేకులు వేసుకున్నటువంటి వాళ్ళకేమో మరి ఏంది సార్ మాకు గుర్చుతున్నారు, వాళ్ళకి కూల్చట్లేదు అని అంటే వాళ్ళకు నోటీసులు ఇస్తామని చెప్తున్నారు. అంటే పేదోడికి నోటీసులు ఇవ్వరు, బలిసినోడికి నోటీసులు ఇస్తారా? అసలు ఇంత బరితెగించినటువంటి అధికారులు నిజంగా మీకు దమ్ముంటే, మీ hydra బుల్డోజర్లు కనుక నిజంగానే న్యాయం వైపు నిలబడి ఉంటే పేదోడి గుడిసెలు కూల్చినంత ఈజీగా ఎందుకు పెద్దోడిని కూల్చలేకపోతున్నారు?
వాళ్ళ బోర్డులు చూసి భయపడుతున్నారా? వాళ్ళ అధికారం చూసి భయపడుతున్నారా? వాళ్ళ డబ్బును చూసి భయపడుతున్నారా? అసలు ఏం జరుగుతుంది? నిజంగా hydra అనేది పేదలని నాశనం చేయడం కోసమే పుట్టిందా, లేదని ఎవరినైనా ప్రశ్నించి ఎవరి బిల్డింగ్లైనా కూల్చడానికి ధైర్యం చేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉందా? ఇప్పటి వరకు దాదాపుగా 10 సార్లు కూల్చేటువంటి ప్రయత్నం చేసిర్రు. కానీ ఎక్కడ కూడా సెట్ బ్యాక్స్ బయటకు వస్తున్నటువంటి ఏ ఒక్క బిల్డింగ్ను కూడా ఇప్పటి వరకు కూల్చినటువంటి పరిస్థితి లేదు. సో దయచేసి మేము ఈరోజు మనతో ఈ అంశం మీద మాట్లాడడానికి ఆ విద్యార్థి నాయకులు, ఆ యువజన నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న ఒకసారి మనతో పాటు డివైఎఫ్ఐ నాయకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఈరోజు సెట్ బ్యాక్స్ ఇక్కడ రెండు రకాల నిర్మాణాలు కనబడుతున్నాయి. ఒకటేమో రేకులు వేసుకున్నటువంటి పేదవాడి నిర్మాణం, ఒకటేమో 4 ఫ్లోర్ల బిల్డింగ్ సెట్ బ్యాక్స్ కట్టినటువంటి బిల్డింగ్. ఇది కూల్చి అది కూల్చలేదు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
వాస్తవంగా హైదరాబాద్ నగరంలో hydra వచ్చిన తర్వాత పేదవాళ్ళ నిర్మాణాల మీద దాడి జరుగుతూ ఉంది. పేదవాళ్ళు వీధి వ్యాపారాలు చేసుకుని బతికే వాళ్ళు వాళ్ళ యొక్క ఇడ్లీ బండ్లు కానీ టీ కొట్లు కానీ కూల్చేయటం దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఎందుకంటే hydra చేయాల్సింది హైదరాబాద్లో వేల వేల వందల ఎకరాల భూములన్నీ కూడా బడాబాబులు ఆక్రమించుకుంటున్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్లు కడతా ఉన్నారు. ఈ మారుమూల గల్లీలలో ఉండే కావు. హైదరాబాద్లో వందల ఎకరాలు నాలా భూముల్ని, ప్రభుత్వ భూముల్ని అనేక సందర్భాల్లో ఆక్రమించుకొని పెద్ద పెద్ద బంగ్లాలు కడతా ఉన్నారు. మీరు ఆక్రమించాల్సిన భూములు వందల ఎకరాలు చాలా ఉన్నాయి. మోకిల్లాలో కానీ, మాదాపూర్లో కానీ, బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో, అదేవిధంగా కోకాపేటలో వేలాది ఎకరాల ప్రభుత్వ భూములను వాటిని కాపాడండి. హైదరాబాద్లో బాగ్లింగంపల్లిలో అనేక బస్తీలలో, చిన్న చిన్న గల్లీలలో వీధి వ్యాపారులు టీ కొట్లు, ఇడ్లీ బండ్లు పెట్టుకొని బతుకుతున్నారు. వాళ్ళకి ఎన్ని నోటీసులు ఇచ్చారు? ఒకవేళ ట్రాఫిక్ సమస్య ఉంటే మీరు ట్రాఫిక్ నివారించడానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. మీరు ఆ మార్గాలు ఏం చేశారు? ఈ కనీసం ఈ రోడ్డు బాగలేదు, ఈ నుంచి ఒక బైక్ కానీ నడిచే వాళ్ళు ఆడికి వెళ్ళడానికి అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లు బాగు చేయండి, ట్రాఫిక్ నివారించడానికి అనేక రకాల మార్గాలు ఉన్నాయి. కానీ వీధి వ్యాపారుల మీద, పేదలు బతికేటువంటి వాళ్ళ బతుకు మీద మీరు దుమ్ము ఎత్తి పోసే విధంగా, వాళ్ళ కూడు మీద, వాటి కూట్లో మట్టి కట్టే విధంగా hydra అధికారులు వ్యవహరించొద్దు. అందుకనే పేదవానికో న్యాయం, ఉన్నవాడికో న్యాయం కాదు. వాళ్ళు ఉన్నవాడా లేనివాడా కాదు. ప్రభుత్వ భూములని, రోడ్లను ఆక్రమించే వాళ్ళ మీద చర్యలు చేపట్టండి. ఇవాళ ఎంతమంది ఆక్రమణలు చేయట్లేదు? ఇవాళ అధికారం పేరుతోటి, రాజకీయ నాయకుల అండదండల పేరుతోటి, డబ్బున్న వాళ్ళనేటువంటి అహంకారం పేరుతోటి, పోలీసు వాళ్ళతో సంబంధాలు ఉన్నాయనే పేరుతోటి రకరకాలుగా ఆక్రమిస్తున్నారు హైదరాబాద్ నగరంలో. మీకు దమ్ముంటే, hydra అధికారులకు దమ్ముంటే, నిజంగా మీరు దమ్ముంటే హైదరాబాద్లో వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణకు గురవుతున్నాయి, వాటిని కాపాడండి. ఇవాళ వాటిని కాపాడకుండా పేదవాళ్ళు బతికి, వాడు ఎంత పేదవాళ్ళు ఇక్కడ అందే బతికే వాళ్ళందరూ కూడా వీధి వ్యాపారాలు చేసుకొని ఫుట్పాత్ల మీద పట్టుకునే వాళ్ళందరూ పేదవాళ్ళు. వాళ్ళకి అన్యాయం చేసే విధంగా వాళ్ళ మీద చేస్తే ఏంటి? వాళ్ళ వల్ల నష్టం ఉంటే వాళ్ళు నోటీసులు ఇవ్వండి. నోటీసులు ఇచ్చిన తర్వాత ఎప్పటి వరకు వాళ్ళు ఖాళీ చేయాలో చెప్పండి.
వాళ్ళ వల్ల ఏమి నష్టమైందో కూడా మీరు చెప్పండి. అంతే తప్ప పేదవాళ్ళ మీద మీ ప్రతాపాలు చూపెట్టకుండా hydra అధికారులు ప్రభుత్వ భూములు, వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు బడాబాబులు ఆక్రమించుకుంటారు హైదరాబాద్లో. మీరు వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఎన్ని ఎకరాల ప్రభుత్వ భూముల్ని కాపాడింది ఇటీవల కాలంలో hydra? కాబట్టి దాని మీద మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పేదవాళ్ళ మీద, వీధి వ్యాపారుల మీద, ఫుట్పాత్ల మీద వ్యాపారాలు చేసుకొని ఇడ్లీ కొట్లు పెట్టుకొని టీ స్టాల్ పెట్టుకునే వాళ్ళ మీద మీ ప్రతాపాలు చూపెట్టమాకండి. అంటే hydra బాగా పనిచేస్తుందని చెప్పడానికి మీరు ఏ విధంగా వ్యవహరిస్తున్నారా? hydra చర్యలు తీసుకుంటుందని చెప్పడానికి మీరు ప్రభుత్వానికి నివేదికలు వేయడానికా? ఇవాళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు వేలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమిస్తా ఉన్నారు, ప్రభుత్వ అండదండలతోటి ప్రభుత్వ భూములు ఆక్రమిస్తా ఉన్నారు. వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారు మీరు? ఇవాళ మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారుల మీద అనేక రకాల ఆరోపణలు వచ్చినాయి కదా. వాళ్ళని ఎంతమంది జైళ్ళలో పెట్టారు? ఎంతమంది ప్రభుత్వ భూములు ఆక్రమించిన వాళ్ళని మీరు విముక్తి చేశారు? అందుకని వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు బడాబాబులుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా చలామణి అవుతూ వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమించారు కదా. hydra వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు? hydra ఎందుకని ఆ భూముల జోలికి వెళ్ళటం లేదు? పేదవాడి మీద, ఫుట్పాత్ల మీద బతికే వాళ్ళ మీద, ఇడ్లీ కొట్లు పెట్టుకుని బతికే వాళ్ళ మీద, వీధి వ్యాపారుల మీద మీ ప్రతాపం ఏంటి? అందుకని hydra అధికారులకు మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు హైదరాబాద్ నగరంలో వేలాది ప్రభుత్వ భూములు ఉన్నాయి, వాటిని మీరు విముక్తి చేయండి. ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళ నుంచి వాటిని విముక్తి చేయండి. అట్లాంటి వాటికి రక్షణ కల్పించండి, రోడ్లు వేయండి, ట్రాఫిక్ నివారణ చర్యలు చేపట్టండి. హైదరాబాద్ నగరంలో ఎక్కడ కూడా రోడ్ల నివారణ సమస్య, రోడ్లు సరిగా లేవు, ట్రాఫిక్ ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి, వాటిని నివారించండి సార్. hydra అధికారులారా, హైదరాబాద్లో మీరు ట్రాఫిక్ నివారించండి. ఈ గల్లీలో, ఈ హైదరాబాదు బాగ్లింగంపల్లి ఏరియాలో చుట్టూ ఈ జనసమ్మర్దం ఉండేటువంటి ప్రదేశాలు, ఇక్కడ ట్రాఫిక్ తీవ్రమైన అంతరాయం ఎదురవుతా ఉంది. వాటిని నివారించడానికి అధికారులు ఏం చేశారు? అందుకని ఇప్పటికైనా hydra అధికారులకు మేము చెప్పే విజ్ఞప్తి ఒకటే, మీరు పేదవాళ్ళు వ్యాపారుల మీద దాడి చేయమాకండి, పేదవాళ్ళ ఫుట్పాత్ల మీద, వాళ్ళ జీవితాల మీద మట్టి కొట్టమాకండి, వాళ్ళని అన్యాయం చేయమాకండి. బడాబాబులు ఆక్రమించుకున్న ప్రభుత్వ భూముల నుంచి విముక్తి కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
అంటే ఇక్కడ ఇప్పుడు ఈ రేకులు కూలుస్తున్నటువంటి సందర్భంలో వాళ్ళు అడిగారంట, సార్ అంటే ఈ పైన పక్కన ఉన్నటువంటి బిల్డింగ్ కూల్చకుండా వాళ్ళకి నోటీసులు ఇస్తామంటున్నారు, మాకు మాత్రం నోటీసులు ఇవ్వకుండా కూల్చుతున్నారు అంటే వాళ్ళకి నోటీసులు ఇస్తామండి, మీ రేకులు కాబట్టి కూలుస్తున్నాం అన్నాడు. అంటే దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవచ్చు? డబ్బు ఉన్నవానికి భయపడుతుంది అనుకోవచ్చు hydra కూడా?
ఇప్పుడు దీంట్లో స్పష్టంగా అధికారులు ఉన్నవాడి వైపు ఉంటారు, పేదవాడి వైపు ఉండరు అనేది అర్థమవుతా ఉంది. నోటీసులు అనేవి అందరికి సమానంగా ఇవ్వాలి. ఎవరైనా ప్రభుత్వ భూమిలోకి వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఆక్రమణలు చేసినా, లేదు రోడ్డు మీదకి వచ్చి టీ స్టాల్ కానీ ఇతరత్ర ఏ వ్యాపారాలు చేసినా అందరికి సమానంగా నోటీసులు ఇవ్వాలి. అందుకని ఉన్నవానికి ఒక రకమైన న్యాయం, లేని వాడికి ఒక న్యాయం అనేది ఉండకూడదు. ఇక్కడే కాదు, ఎక్కడైనా బాగ్లింగంపల్లి హైదరాబాద్ నగరంలో ఏ రోడ్ల మీద ఎవరు అకారణంగా అక్రమంగా ఆక్రమణలకు గురి చేసినా అందరికీ సమానంగా నోటీసులు ఇవ్వాలి. అందరికీ సమానమైన న్యాయం ఉండాలి తప్ప పేదవాడికి ఒక రకమైన న్యాయం, ఉన్నవాడికి ఒక న్యాయం ఉండొద్దు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మొత్తానికి అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం క్లియర్గా దాదాపుగా ఈ ఏరియాలో ఎక్కడ చూసినా కూడా ఇదే పరిస్థితి కనబడతా ఉంది. ఇంకా మనం పూర్తి స్థాయిలో అన్ని షాపుల వైపు ఒక దగ్గర అయితే టిఫిన్ సెంటర్ కూల్చిర్రు, దాని ఎదురుగా ఉన్నటువంటి మార్వాడి దుకాణం ఏదైతే ఉందో ఆ చిప్స్ ప్యాకెట్లు అమ్ముకున్నటువంటి మార్వాడి దుకాణం సంబంధించినటువంటి రేకులు రోడ్డు మీదకి వచ్చినా కూడా కూల్చివేయకుండా దాన్ని అలాగే వదిలేసి వెళ్ళినటువంటి అధికారుల తతంగాన్ని కూడా మనం చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో పాటు ఆ బీఎస్పీ నాయకులు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. విశ్వ మహారాజు, బాగ్లింగంపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ వ్యక్తి. అన్న, మీరు చెప్పండి, ఈరోజు కూల్చివేతలు అన్నీ జరిగిన తర్వాత మనం గ్రౌండ్లోకి వచ్చాము. కూల్చివేతలు చూసేది అంటే ఎక్కడ చూసినా కూడా ప్రతి కూల్చివేత కేవలం పేదవాడి దుకాణాలు మాత్రమే కూల్చినట్టు కనబడతా ఉంది. డబ్బున్న వాడిది కూల్చినట్టు ఇక్కడ కనబడట్లేదు. దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
అన్న ఇప్పుడు మనము మీరు చూడండి, మినిమం ఒక 15 రోజులు 10 రోజులు టైం ఇవ్వాలి. వీళ్ళు వచ్చి నిన్న చెప్పినారంట, ఈ రోజు వరకు తీయాలంటే ఇవన్నీ ఎట్లా తీస్తారు? ఇంకొకటి ఈడ ఈ బిల్డింగ్లు చూడండి మీరు, వీటికి మళ్ళీ టైం ఇచ్చారంట. మళ్ళీ ఆడ మా డివిజన్ కార్పొరేటర్ ఉన్నాడు, ఆయన బిల్డింగ్ ఏం గులగొట్టలేడు. దాని ఎదురుగా ఉన్నవి రోడ్ పైన ఉన్నాయి. ఇట్లా పేదలు ఏవైతే ఉన్నాయో డబ్బాలు అవి మాత్రం గులగొట్టి నిన్న ఒక్కరోజు టైంలో ఇవన్నీ ఎట్లా తీస్తారన్న? ఇప్పటిదాకా వచ్చినారు, గులగొడుతూనే ఉన్నారు, ఆ నుంచి ఇటు దాకా మొత్తం గులగొడుతారు. కానీ డబ్బున్న వాళ్ళు ఎవరు గులగొడతలేరు, ఓన్లీ డబ్బు లేని వాళ్ళే గులగొడుతున్నారు. ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైదరాబాద్ కమిషనర్ రంగనాథ్ గారు దృష్టిలో పెట్టుకోవాలి.
అంటే ఈ కూల్చివేతలకు సంబంధించిన విషయంలో పేదవాడి వైపు కాకుండా hydra డబ్బున్నవాడి వైపు నిలబడుతుందని అర్థం చేసుకోవచ్చా?
ఈజీగా అర్థమైపోతుంది. ప్రజలందరూ ఇప్పుడు ఇక్కడ నించున్న వాళ్ళు ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు. ఇగో డబ్బున్న వాళ్ళకి ఒక న్యాయం ఉంది, డబ్బు లేని వానికి ఒక న్యాయం ఉంది, పేదోనికి ఒక న్యాయం ఉంది, డబ్బున్నోనికి ఒక న్యాయం ఉంది అని చెప్పి స్పష్టంగా ప్రజలే చెప్తున్నారు. ఇప్పుడు అగో ఈ మాకు పేదోళ్ళకు గులగొడుతున్నారు, డబ్బున్న వాళ్ళకి గులగొడుతున్నారు అని చెప్పి ఇప్పుడున్న పబ్లిక్ అందరూ అదే మాట్లాడుతున్నారు అన్న. ఇది
అంటే ఇక్కడ ఒక్క దగ్గర జరుగుతుందా, ఇంకా మిగతా ఏరియాలలో కూడా ఇట్లా జరుగుతుందా?
ఇప్పుడు మన ఏరియాలని కాదన్న, మీరు కూకట్పల్లిలో మధ్యలో ఇల్లులు గులగొట్టిరు చాలా, అది ఇంకా వేరే వేరే అన్ని దగ్గర ఈ hydra పేదవాడి ఇళ్ళనే గులగొడుతున్నది, పైసున్నోడు ఎవ్వరు గులగొడతలేదు. ఇప్పుడు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ హాస్పిటల్సే కానీ స్కూల్ కాలేజెసే కానీ ఇవేం గులగొట్టలేదు. మళ్ళీ పేదోడివి ఇల్లులు గులగొడుతున్నారు. ఇట్లాంటి ఎవరైతే జమ చేసుకొని కొన్ని సంవత్సరాలు కష్టపడి జమ చేసుకొని పైసలు జమ చేసుకొని కట్టుకుంటారు కదా ఇల్లులు, వాళ్ళే గులగొడుతున్నారు. కానీ పైసలు గవర్నమెంట్కి ఫండ్స్ ఇచ్చేటోళ్ళు కానీ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని ఉండేటోళ్ళే మాత్రం వాళ్ళే మాత్రం గులగొడతలేదు.
అంటే మీ ఏరియాలో గుడిసెల్లో బతుకున్న వాళ్ళ గుడిసెలు కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ గుడిసెలు మేము కూల్చి చేస్తాము, మీరు గుడిసెలు ఖాళీ చేయాలని చెప్పేసి, దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు అంటారు?
అది దాదాపు మధ్యలో వచ్చినారు గులగొడదామని, ఒక 15-20 రోజుల కింద వచ్చినారు గులగొట్టేద్దామని చెప్పి.
ఓకే.
వాళ్ళందరూ ప్రజలందరూ కూడా నిలబడి మాకు ఇప్పటిదాకా ఏమి వేరే ఇల్లులు లేవు, మాకు ఇవే ఉన్నాయి అని చెప్పి ఎమ్మెల్యే గారిని వాళ్ళని అడిగితే అప్పటిదాకా స్టే విధించినారు. వాళ్ళకి టైం ఇచ్చినా లేకపోతే ఇంకేదో తెలియదు. వాళ్ళు కూడా పోరాడుతున్నారు, మాకు ఇల్లులు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు కట్టేయండి అని చెప్పి. అక్కడ లోపల డబుల్ బెడ్రూమ్లు కట్టించినారు, కానీ ఈ రోడ్డు పైన ఉన్న దగ్గర డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తలేదు. ఎందుకంటే ఆ లోపలనేమో ఓట్లు ఎక్కువనే అని చెప్పి ఆడ, ఈడనేమో ఈ జాగా రోడ్డు పైన కబ్జా చేసే ప్రయత్నం ఉన్నది. అది జాగా మెయిన్ రోడ్ బిట్టు కాబట్టి కబ్జా చేసే ప్రయత్నం ఉన్నది. ఇప్పటివరకు ఈ రోజు గిట్ట మళ్ళీ ఆడికి పోయినారంట గులగొడదామని, మళ్ళీ ఆడ ఆగిపోయింది అనుకుంటే ఇప్పటికి అది.
అదే అవునవును, అదే అదే. అంటే మొత్తానికి అయితే దాదాపుగా ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్న దాని ప్రకారం చూసుకున్నా కూడా పేదోడికి సంబంధించిన దానికి ఎలాంటి విచారణ లేకుండా, ఎలాంటి నోటీసులు లేకుండా, ఏం చెప్పకుండా డైరెక్ట్గా వచ్చి కూల్చివేయడమే. లోపల మనుషులు ఉన్నారు, లోపల వాళ్ళ సామాన్లు తీసుకుంటామనే సమయాన్ని కూడా ఇవ్వకుండా, మీకు ఆల్రెడీ చెప్పినాం కదా కూల్చేరి కూల్చేరి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఒక అధికారి కూల్చండి అని చెప్పగానే ఆ బుల్డోజర్ నడిపించేటువంటి వ్యక్తి కూల్స్తూనే ఉన్నాడు. లోపల ఏముంది, కనీసం లోపల కరెంటు షార్ట్ సర్క్యూట్ జరిగేటువంటి అవకాశాలని, ప్రాణహాని జరిగేటువంటి అవకాశాలని, ఒకవేళ నిజంగానే షార్ట్ సర్క్యూట్ పెద్ద ఎత్తున జరిగేదంటే బుల్డోజర్ నడిపేటువంటి వ్యక్తి కూడా ప్రాణహాని ఉంది. అయినా కూడా అవన్నీ ఏమి పట్టించుకోకుండా కూల్చడమే తమ ఎజెండాగా పెట్టుకొని కూలుస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే ఇక్కడే మనకు వ్యత్యాసం అయితే క్లియర్గా కనబడుతూ ఉంది. అయితే hydra కూల్చివేతలకు సంబంధించిన విషయంలో hydra కూల్చివేతలు చేయడంలో తప్పులేదు, కానీ ఇక్కడ రేకుల షెడ్డుకు సంబంధించిన విషయంలో రేకుల షెడ్డును కూల్చింది. అయితే ఎంతో కాలంగా ఇదే సేమ్ యాంగిల్లో ఉండాల్సినటువంటి బిల్డింగ్లో సెట్ బ్యాక్స్ పూర్తిగా నిర్మాణం చేసి కమర్షియల్ కాంప్లెక్స్గా మార్చి కమర్షియల్ షాపులకి కిరాయిలు ఇచ్చి ఈరోజు కమర్షియల్ కాంప్లెక్స్గా మార్చిన తర్వాత వీటి సెట్ బ్యాక్స్ ఎక్కడ పోయినాయి? ఈ సెట్ బ్యాక్స్ పోయి ఇక్కడ దుకాణాలు షాపులు ఏర్పాటు చేసి వ్యాపారాలు నడిపిస్తూ ఉంటే GHMC అధికారులు కానీ hydra అధికారులు కానీ ఎక్కడ నిద్రపోతున్నారండి? మనము ఇక్కడ ఇదే కదా ఈరోజు ఉదయాన్నే కూల్చిర్రు, ఇక్కడ పొద్దున్నే కూల్చిర్రు. కూల్చివేతలకు సంబంధించినటువంటి విషయం మనం చూసాము. అయితే దీని పక్కన గల్లీలోకి మనం పోతే ఒక్కసారి పక్క గల్లీలో పోయేది అంటే ఈ వెనకాల కనబడుతున్నాయి అన్ని సెట్ బ్యాక్స్. ఇప్పుడు ఈ ఈ రేకులు ఎందుకు కూల్చలేదు? దాంతోపాటు లెఫ్ట్ రైట్ రెండు వైపులా, లెఫ్ట్ రైట్ రెండు వైపులా కూడా సెట్ బ్యాక్స్లు మొత్తం క్లియరెన్స్ చేసిర్రు. ఎక్కడ కూడా సెట్ బ్యాక్స్ లేవు. అసలు సెట్ బ్యాక్స్ ఎందుకు పెట్టాది GHMC కానీ, లేదంటే ఆ భవన నిర్మాణం చేస్తున్నప్పుడు ఎక్కడైతే ఒకవేళ సెట్ బ్యాక్స్ లేకపోయేది ఉంటే ఏదైనా ఫైర్ యాక్సిడెంటో లేకపోతే ఇంకేమైనా జరిగేది ఉంటే ఆ ఫైర్ ఇంజన్ తిరగాలంటే కూడా కనీసం నలుగురు మనుషులు ఆ ఫైర్ ఇంజన్ మనుషులు తిరగాలన్నా కూడా ఆ భవనం చుట్టూ తిరగడానికి కావాల్సినంత స్పేస్ వదిలేసి నిర్మాణాలు చేపట్టాలని చెప్పేసి మనకు ఆ GHMC అధికారులు కానీ మిగతా ఏ నిర్మాణాలకు సంబంధించిన విషయంలో సెట్ బ్యాక్స్ సంబంధించిన విషయంలో మనం చెప్తూ ఉంటాం. అయితే ఈరోజు ఈ సెట్ బ్యాక్స్ కేవలం చాయ్ బండ్ల మీద, ఇడ్లీ బండ్ల మీద, కేవలం వీధి వ్యాపారాలు చేసుకున్నటువంటి వాళ్ళకి సంబంధించిన విషయంలో మాత్రమే సెట్ బ్యాక్స్ కనబడుతున్నాయా?
మిగతా భవనాలు సెట్ బ్యాక్స్ చేసుకొని కమర్షియల్ కాంప్లెక్స్గా మార్చుకొని ఈరోజు వాళ్ళు ఎక్స్టెన్షన్లు చేసుకొని వాళ్ళందరూ వాళ్ళ జీవితాలకు సంబంధించిన విషయంలో వాళ్ళు వ్యాపారాలు పెంచుకుంటూ ఉంటే, వాళ్ళ భవనాలను పెంచుకుంటూ ఉంటే అసలు సెట్ బ్యాక్సే మొత్తం లేకుండా జీరో జీరో చేసేసి ఈరోజు అక్కడ నిర్మాణాలు చేపడతా ఉంటే hydra అధికారులు వాళ్ళ జోలికి ఎందుకు పోవట్లేదు? ఈరోజు ఈ నిర్మాణాలు hydra అధికారులు కనబడతలేవా? కేవలం చాయ్ బండ్లు మాత్రమే కనబడుతున్నాయా నిర్మాణాలు? ఈరోజు చాయ్ బండికి ఏమో నోటీస్ ఇవ్వకుండా కూల్చేస్తారట. hydra అధికారులు నిర్లక్ష్యం చూడండి. ఈరోజు భవనాలు కడుతున్నటువంటి వాళ్ళకి మాత్రం నోటీసులు ఇచ్చిన తర్వాత మాత్రమే కూలుస్తారంట. వాళ్ళు చెప్తున్నటువంటి విషయం ఇది. అంటే ఎంత సిగ్గు తప్పి మాట్లాడుతున్నటువంటి విషయం ఇది. కనీసం ఉండాలి కదా, సిగ్గానే ఉండాలి కదా. ఈరోజు తెలంగాణ ప్రభుత్వము మేము ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినాము hydra ని. దీనికి పేద ధనిక, డబ్బున్నోళ్ళు లేదంటే లేనోళ్ళు, ఆ కులము ఈ కులము, ఆ మతము ఈ మతము ఏ తేడా లేకుండా ఎవ్వరు అక్రమాలు చేస్తే వాళ్ళు కూల్చేస్తామన్నారు కదా. ఈరోజు hydra బుల్డోజర్లు ఎందుకు భయపడ్డాయి మరి భవనాలు కూల్చడానికి? అంటే డబ్బున్న భవనాలు కూల్చడానికి, మా కుల అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళ భవనాలు కూల్చడానికి మీకు అడ్డొచ్చేటువంటి ఆ hydra బుల్డోజర్లకు అడ్డొచ్చేటువంటి పరిణామాలు ఎందుకు పేదోడు కూల్చడానికి మాత్రం అడ్డురావు? కనీసం వాళ్ళు కూడా నోటీస్ ఇచ్చేది ఉంటే 30 రోజులు లేదంటే 45 రోజులు టైం ఇచ్చేది ఉంటే వాళ్ళు కూడా ఆ నిర్మాణాలను కూల్చివేసుకోవడమా లేదంటే వాటిని మార్చుకోవడమా వాటిని వెనక్కి తీసుకునేటువంటి ప్రయత్నాలు చేసేవాళ్ళు కదా. కనీసం ఎలాంటి అవకాశం ఇవ్వకుండా నిన్న పొద్దున వచ్చి చెప్పి ఈరోజు పొద్దుగాల అసలు వాళ్ళు ఓపెనింగ్ చేయకముందే కూల్చివేతలు స్టార్ట్ చేస్తే ఎక్కడ పోవాలి వాళ్ళంతా? మరీ ఇంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో hydra ఎందుకు పేదవాళ్ళ మీద కన్నీరు చేస్తూ ఉంది? నిజంగానే hydra కూల్చివేతలు కనుక ఈరోజు అన్ని రంగాల మీద కరెక్ట్గానే చేసి ఉండేది ఉంటే, పేదోడు పెద్దోడు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కూల్చివేసేది ఉంటే ఈరోజు మైకులు పట్టుకొని రావాల్సిన పరిస్థితి రాదు. డబ్బున్న వాడికి ఏమో నోటీసులు ఇస్తాము, మేము వాళ్ళకి చెప్తాము, వాళ్ళు మెల్లగా కూల్చుకుంటారా లేదా. సంవత్సర కాలంగా నిర్మాణాలు చేస్తూ ఉంటే దున్నపోతులాగా పడుకొని నిద్రపోయినటువంటి అధికారులు ఈరోజు కూలుస్తారా అని చెప్పేసి అది ఇక్కడ ఉన్నటువంటి కాలనీవాసులు అడుగుతున్నారండి. సంవత్సర కాలం నుండి నిర్మాణాలు జరుగుతూ ఉంటే ఏడవనుకున్నారు మీరు అధికారులు? మరి కాలనీవాసులు సమాధానం చెప్పాలి కదా. మీరు పేదోని కూల్చినప్పుడు మిగతా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది కదా. మరి దీనికి సంబంధించిన విషయంలో hydra అధికారులు లంచాలు తీసుకున్నారా, లేదంటే పెద్దోడు కాబట్టి వాడిని భయపెట్టేటువంటి ధైర్యం చేయలేకపోతా ఉన్నారా, లేదంటే వాళ్ళ భవనాలు ముట్టుకోవద్దని చెప్పేసి మీకు అధికారులకు ఏమైనా నోటీసులు ఉన్నాయా? కేవలం పేదోళ్ళే మాత్రమే, ఇడ్లీ సెంటర్లు మాత్రమే, చాయ్ బండ్లు మాత్రమే, లేదంటే కూరగాయలు అమ్ముకుంటే మాత్రమే కూల్చిరండి అని చెప్పేసి మీకు నోటీసులు ఉన్నాయా? దయచేసి దీనికి సంబంధించిన విషయంలో మీరు అందరూ తప్పకుండా స్పందించాల్సిన అవసరం ఉన్నది. పేదోడిని మాత్రమే కొట్టేటువంటి hydra కు సంబంధించిన విషయంలో తప్పకుండా మేము పేదోళ్ళ పక్షాన్ని నిలబడేటువంటి ప్రయత్నం చేస్తాం. మీరు కనుక నిజంగానే పేదోడిని కూల్చినట్టుగానే ఆ డబ్బున్నవాడి కనుక కూల్చేది ఉంటే తప్పకుండా మేము మీకు సపోర్ట్ చేస్తాం. hydra కు సపోర్ట్ చేయాలంటే అందరినీ సమానంగా చూడండి, లేదు అని అంటే తప్పకుండా పేద వర్గాల వైపు నిలబడడానికి మేము ఎప్పుడు మీరు నోటీసులు వీళ్ళకు కూడా ఇవ్వాల్సింది. వీళ్ళకు నోటీసులు ఇవ్వకుండా వీళ్ళు తెల్లారేలేపు కూర్చేటువంటి ప్రయత్నాలు మీరు ఎట్లా చేస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం.